హాయ్ స్టూడెంట్స్, Squares వర్గాలు. సో మనకి ఎలాంటి Squares అయినా సరే, అంటే Any Digits, సో ఎలాంటి స్టెప్స్ లేకుండా డైరెక్ట్గా ఆన్సర్ ఎలా చేయొచ్చో మీకు ఒక సింపుల్ ట్రిక్ నేను డిస్కస్ చేయబోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 12 స్క్వేర్. జస్ట్ మీరు ఎలాంటి స్టెప్స్ లేకుండా ఇలా చూడగానే దీని ఆన్సర్ డైరెక్ట్గా రాయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ 31 స్క్వేర్. 31 స్క్వేర్ ఎంత అంటే 961. ఇలా ఏదైనా సరే Any Two Digits ఇలా మీరు డైరెక్ట్గా రాయగలుగుతారు. సో దానికి సంబంధించి ఒక సింపుల్ ట్రిక్ మీకు డిస్కస్ చేసే ముందు ఇక్కడ 12 స్క్వేర్. 12 స్క్వేర్ అంటే జనరల్గా Squares అంటే ఎలా చేస్తాం, డబలే కదా, 12 into 12. Okay, 36 square అనుకోండి, 36 into 36 చేయాలి. ఓకే రైట్, అలా ఏమీ చేయకుండా డైరెక్ట్గా ఆన్సర్ ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ యూనిట్ డిజిట్ ఏదైతే ఉందో దాన్ని స్క్వేర్ చేయండి. సో 2 2 స్క్వేర్ ఎంత, 4. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ ఈ 12 ఉంది కదా, ఆ 12కి యూనిట్ డిజిట్ని యాడ్ చేయండి. అంటే 12కి ఇప్పుడు యూనిట్ డిజిట్ ఏముంది, 2. 12 + 2 14. సో ఆన్సర్ ఎంత అంటే 144 అంతే. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 13 స్క్వేర్. సో మీరు జస్ట్ కొంచెం ప్రాక్టీస్ చేస్తే మీరు ఎలాంటి స్టెప్స్ లేకుండా డైరెక్ట్గా చూడగానే ఆన్సర్ చెప్పగలుగుతారు. 3 స్క్వేర్ 9, 13కి 3 యాడ్ చేయండి, 16. సో ఆన్సర్ ఎంత అంటే 169. అంత సింపుల్గా చెప్పగలుగుతారు. ఓకేనా రైట్. సో 3 స్క్వేర్ 9. నెక్స్ట్ ఈ 13కి 3 యాడ్ చేయండి, 13 + 3 ఎంత, 16. ఓకేనా రైట్. సో ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 16 స్క్వేర్. 16 స్క్వేర్ అంటే ఫస్ట్ 6 స్క్వేర్ చేయండి, 36. 36 అంటే ఇక్కడ 3ని క్యారీ తీసుకోండి, నెక్స్ట్ ఆ వాల్యూకి యాడ్ చేయండి. ఓకేనా రైట్. 16కి ఇప్పుడు 6 యాడ్ చేయండి, 16 + 6 ఎంత, 16 + 6 22. ఇప్పుడు ఈ 3 యాడ్ చేయండి, 25 అంతే. సో ఆన్సర్ ఎంత అంటే 256. ఇలా మనం అప్ టు 19 Squares వరకు ఇలా డైరెక్ట్గా ఆన్సర్ చేయొచ్చు. మరి అప్ టు 99, up to 99 అంటే 21 to 99 వరకు Squares ఎలా చేయాలో చూద్దాం. ఓకే రైట్. సో ఇది అప్ టు 19 Squares వరకు ఈ కాన్సెప్ట్ అప్లై చేయండి. నెక్స్ట్ 21 నుంచి, అంటే 20 స్క్వేర్ అంటే 400, అది క్లియర్ కదా. 21 నుంచి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ డిజిట్ అని తీసుకోండి, any two digits. For example 32 square అనుకోండి, 32 స్క్వేర్. ఫస్ట్ స్టెప్ సేమ్, మనం ఇంతకుముందు ఏమైతే చేసామో same, 2 square 4, first step same. Next ఏం చేస్తారు, ఇక్కడ ఈ 3 ఉంది, ఇక్కడ 2 ఉంది కదా, జస్ట్ మల్టిప్లై చేయండి. 3 into 2 6. ఆ మల్టిప్లై చేసిన తర్వాత డబల్ చేయండి, 3 into 2 6, 6ని డబల్ చేస్తే ఎంత, 12. ఓకే, 12 అంటే 1 క్యారీ కదా. నా ఇప్పుడు ఫస్ట్ డిజిట్ స్క్వేర్ చేయండి, 3 స్క్వేర్ 9.
ఈ 1 యాడ్ చేయండి, 10 అంతే. సో ఆన్సర్ ఎంత అంటే 1024. కొంచెం మీరు ప్రాక్టీస్ చేస్తే జస్ట్ చూడగానే మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా? రైట్. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. For example 52 square, 52 square, 2 square 4. First step clear. Okay, right. Next ఏం చేస్తారు, ఈ రెండు మల్టిప్లై చేయండి. 5 into 2 10, double చేయండి. 10 డబల్ చేస్తే ఎంత, 20. 20 అంటే 0 తీసుకోవాలి, 2 క్యారీ. నెక్స్ట్ ఏం చేస్తాం, ఇక్కడ ఫస్ట్ డిజిట్ స్క్వేర్ చేయండి. 5 స్క్వేర్ 25 ప్లస్ 2 27 అంతే. ఓకేనా? అలా ఏదైనా సరే any two digits. Okay, so స్పెసిఫిక్గా అంటే ఇలాంటి కేసులోనే ఇలా వస్తుందని కాదు, మీరు ఏ టూ డిజిట్స్ తీసుకున్నా డైరెక్ట్గా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఓకే, now for example చూడండి, 34 square. Okay, 34 square, 4 square ఎంత, 16. 16 అంటే 6 మాత్రమే రాసుకోవాలి, 1 క్యారీ తీసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు మల్టిప్లై చేయండి. 3 ఇంటూ 4 ఎంత, 12. 12ని డబల్ చేయండి, మల్టిప్లై చేసిన తర్వాత డబల్ చేయండి. 12ని డబల్ చేస్తే ఎంత, 24. ఇప్పుడు ఈ 1 యాడ్ చేయండి, 25. మళ్ళీ 2 క్యారీ కదా, రైట్. ఇప్పుడు first digit square, 3 square 9, 9కి ఇప్పుడు ఏం యాడ్ చేస్తారు, 2. 9 ప్లస్ 2 ఎంత, 11 అంతే. సో ఇలా మనము అప్ టు 99 Digits squares వరకు any two digits number squares అనేది ఇలా డైరెక్ట్ చేయొచ్చు. సో కాకపోతే మీరు కొంచెం ప్రాక్టీస్ చేయండి, మీ ఓన్ నెంబర్స్ వేసుకోండి. సో ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు డైరెక్ట్గా అంటే ఎలాంటి స్టెప్స్ లేకుండా ఇలా చూడగానే మీరు ఆన్సర్ చేసే ఎబిలిటీ మీకు వచ్చేస్తుంది. ఓకేనా? రైట్.